హలో అండి, welcome back to Mamatha Sudhakar vlogs. ఈరోజైతే నేను వెరైటీగా gongura chicken curry అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. చూడటానికి కూడా నోరు ఊరిపోతుందండి. అది ఎలా చేశాను, ఆ ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే గోంగూర కడిగి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనకు కావాల్సినంత గోంగూర, అంటే పులుపు ఎంత, నేనైతే 100 గ్రాములు తీసుకున్నాను. ఆయిల్లో వేసి ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత చికెన్ కోసమని ఇంకొక కళాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. తర్వాత మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకున్నాను. తర్వాత 2 ఆనియన్స్ పొడుగ్గా కోసుకొని సన్నగా వేసాను. తర్వాత 2 టమాటాలు సన్న ముక్కలుగా చేసి వేసాను. అలాగే 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి అన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనము ఇందులోకి చికెన్ని తీసుకోవాలి. ఫస్ట్గానే చికెన్ని నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. కడిగేసి పెట్టుకున్న చికెన్ని తాలింపులో వేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. ముక్కలంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా కూరనైతే ఉడకనివ్వాలి. తర్వాత రుచికి సరిపడా కారము అలాగే ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా ముక్కలకి కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనము ఒక 5 to 6 minutes అలా ఉడకనివ్వాలి. ముక్క అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి.
ఒక 5 to 6 minutes తర్వాత మూత తీసి చూసుకుంటే చికెన్ అయితే దాదాపుగా ఉడికిపోతుందండి. అప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న గోంగూరని కూడా వేసి మొత్తం కూర అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ గోంగూర ఫ్లేవర్ అంతా చికెన్కు పట్టేంత వరకు మనం ఒక 2-3 మినిట్స్ ఉడకనిచ్చుకోవాలి. చూడండి, అలా ఉడికిపోయిన తర్వాత మనం అందులోకి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. దాన్ని కూడా మొత్తం అంతా కలిపేసి ఒక 2 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన gongura chicken curry అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనము చపాతీలోకైనా లేకపోతే రైస్లోకైనా మనం దీన్ని సర్వ్ చేసుకొని తినేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు గోంగూర ఫ్లేవర్ తోటి. అంతే అండి, మన gongura chicken curry అయితే రెడీ అయిపోయింది. ఇక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే ఆలస్యం. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.